హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈరోజు జీడిపప్పు మటన్ కర్రీ చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఎలా చేయాలో చూద్దామండి. ఈ చికెన్ ఈ మటన్ వచ్చేసి నేను కేజీ తీసుకున్నాను. శుభ్రంగా రెండుసార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి ఈ మటన్ని. ఇప్పుడు మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా కోసం కావాల్సినవి వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, బాదం, జీడిపప్పు, పచ్చి కొబ్బరి. ఇవన్నీ కలిపి ఒక మిక్సీ జార్లోకి వేసి మెత్తగా మిక్సీ మిక్సీ పట్టేసేసుకోవాలి పేస్ట్ లాగా. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్లు తక్కువగా పోసుకుంటే కూర త్వరగా పాడవకుండా ఉంటుందండి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళు తక్కువ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ముద్దలాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసేసుకుందాము. కుక్కర్ పెట్టుకొని ఒక కప్పు వరకు నూనె వేసుకుందాం. నాన్ వెజ్ కర్రీస్కి ఏవైనా సరే నూనె ఎక్కువగానే పడుతుంది. కొంచెం నూనె వేడైన తర్వాత కాస్త జీలకర్ర, అలాగే చెక్క లవంగాయ కూడా వేసుకోవాలి. చెక్క లవంగాయ కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు ముక్కలు, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మాడకుండా చక్కగా వేగుతాయి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకోవాలి. ఈ మటన్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలండి. మటన్ మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మటన్ మొత్తం కలిపిన తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు నేను కాస్త ఎక్కువగానే వేస్తున్నాను, తర్వాత కొంచెం చూసి తగ్గించి వేసుకుంటాను. ఉప్పు వేసి ఒకసారి కలిపేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసేసుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. ఐదు నిమిషాల తర్వాత మాంసంలో ఉన్న నీరంతా ఇలా బయటకు వచ్చేస్తుంది కదా. ఇలా బయటకు వచ్చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలి. కలిపి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఈ మసాలా మొత్తాన్ని కూడా వేసుకోవాలి. మనకి కూరలో గుజ్జు ఎక్కువగా రావాలి అంటే గ్రేవీ ఎక్కువగా రావాలి అనుకుంటే మసాలా కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. ఈ మసాలా మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న మసాలా మొత్తం కలిపిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజ్ టమాటాలు ఒక మూడు కూడా వేసి కలిపేసుకుందామండి. టమాటాలు మగ్గాలి మెత్తగా. టమాటాలు మగ్గేంత వరకు కూడా ఉప్పు కారం వేసుకోకుండా మూత పెట్టి టమాటాలు మెత్తగా మగ్గించుకోవాలి.
టమాటాలు మగ్గాయని చూద్దామండి. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకొని పసుపు అలాగే కారం కూడా వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఇందాక మనం ముందు ఉప్పు వేసుకున్నాం కదా, ఎక్కువగానే వేసుకున్నాం, అందుకని చెప్పేసి ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం. కారం వచ్చేసి మీ టేస్ట్కి సరిపోను చూసి వేసుకోండి. నేను ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసాను. ఉప్పు కారం వేసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉంచుకోవాలి, లేకపోతే అడుగంటేసుద్ది. ఇప్పుడు పైనుంచి కాస్త కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఉప్పు కారం మాంసానికి పట్టేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి కూరని మగ్గించుకోవాలి. మగ్గించుకొని ఒకసారి కలిపి చూద్దామండి. ఇప్పుడు కలిపిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు రెండు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవాలి. మటన్ కూరకి మన నీళ్ళు ఎక్కువగానే పడతాయండి. రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఒకసారి కలిపేసేసి చూద్దాము. ఒకసారి కలిపిన తర్వాత చూసారు కదా, సగం వరకు మరిగిన తర్వాత చారు. ఇప్పుడు కుక్కర్ మూత విజిల్ తీసేసి కుక్కర్ మూత పెట్టుకోవాలండి. కుక్కర్ మూత విజిల్ తీసి పెట్టుకున్న తర్వాత కుక్కర్ వచ్చేసి మూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. మూడు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో మటన్ కర్రీ. మూడు విజిల్స్ వచ్చేసింది కదా. ఇప్పుడు తీసి చూస్తే ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఒకసారి కలుపుకొని పైనుంచి కాస్త కొత్తిమీర అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాము. పుదీనా కూడా వేసుకోండి. మటన్ కర్రీకి కంపల్సరీ వేసుకోవాలి కొత్తిమీర పుదీనా, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం పుదీనా వేసుకుంటే. పైనుంచి కొంచెం పొడి మసాలా కూడా వేసేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇంతేనండి. చాలా సింపుల్గా తక్కువ టైంలోనే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా ఈ మటన్ కర్రీ? నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.